హాయ్ అండి అందరికీ. ఇదైతే నిన్న మినీ వ్లాగ్ అండి ఇది. ఇక్కడైతే లేచిన వెంటనే అయితే ఇంకా సామాన్లు అయితే సర్దుకోవాలి కదా, నైట్ కడిగిన సామాన్లు అయితే సర్దేశాను. మా అత్తమ్మ కూడా లేచి వచ్చి తనైతే వంట చేస్తానని చెప్పారు. నేనైతే ఇంకా వాకులు తోడటానికి వచ్చాను. ఇంకా అత్తమ్మ వంట చేసుకుంటున్నారు కదా, ఇంకా నేను వాకులు తోటి చేసుకుని కల్లాపు అయితే కల్లాపు వేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మళ్ళీ వంటగదిలోకి వెళ్ళేసరికి బిందెలు ఖాళీ అయిపోయి ఉన్నాయి. మేము ఎప్పుడూ నీళ్ళు స్టోర్ చేసుకుంటాం కదా, మళ్ళీ నీళ్ళు తెచ్చుకుని అలా పైకి అయితే పట్టుకెళ్ళిపోయాను. రెండు మీద పట్టుకెళ్ళిపోయేసరికి నేను పైకి వెళ్ళేసరికి మా అత్తమ్మ అయితే అన్నం వండేశారు. కుక్కర్లో అయితే పప్పు అయితే పెట్టేశారనమాట. ఇక్కడైతే బట్టలు ఉతుకుతున్నాను. మీకు వాషింగ్ మిషన్ ఉంది కదా అక్క అని అడిగితే కనుక, ఎప్పుడన్నా బద్ధకంగా ఉన్నప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు మాత్రమే వాషింగ్ మిషన్లో వేస్తాను అనమాట. కానీ మన రోజుల్లో చేతులతో ఉతుకుతాను. ఇక్కడైతే పప్పు అయితే తాలింపు వేస్తారు అత్తమ్మ. ఇక్కడైతే జున్ను, ఈ జున్ను పాలు, అలాగే జున్ను పాలకి సరిపడా మామూలు పాలు కూడా మా బాబాయ్ ఇచ్చేస్తారు మాకు ఎప్పుడూనే ఫ్రీగానే. మా బావాలే అండి మాకు పాలు వేస్తారనమాట. ఇక్కడైతే జున్ను అయితే నా కోసం వేసుకున్నాను. ఇక్కడైతే టీ పెట్టుకున్నాను అనమాట. ఇది అట్టండి, మా వారు అయితే పొద్దు పొద్దున్నే స్వీట్ తినరని చెప్పి ఆయన కోసం అయితే అట్టేసాను. సాసి గారు పాలు. ఇక్కడైతే ఇస్త్రీ చేసుకున్నానండి 10 ఆ టైంకి. ఇస్త్రీ వాళ్ళు చాలా కాస్ట్ చెప్తున్నారనమాట, అందుకే ఇంక నేనే చేసుకుంటున్నాను. ఇదైతే గోధుమ రవ్వతో స్వీట్ చేశాను. అలాగే నైట్కి అయితే క్యారెట్ ఫ్రై చేశాను.